ప్రపంచమంతటా అసంఖ్యకమైన సంఘాలు కలదు. అనేక సంఘాలలోకెల్లా యేసు చేత స్థాపించబడిన సంఘము ఏది? యేసు చేత స్థాపించబడిన సంఘం యొక్క పేరును పరిశుద్ధ గ్రంథము స్పష్టంగా చూపిస్తుంది. కొరింథులోనున్న దేవుని సంఘమునకు. పూర్వమందు యూద మతస్థుడై ఉన్నప్పుడు నేను దేవుని సంఘమును అపరిమితముగా హింసించి నాశనము చేయుచు. యేసు చేత స్థాపించబడిన సంఘం యొక్క పేరు దేవుని సంఘమని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. అయితే దేవుని సంఘము ఏ సత్యమును ఆచరించును? ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము. ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తము వలనైన క్రొత్త నిబంధన. యేసు చేత స్థాపించబడిన దేవుని సంఘము క్రొత్త నిబంధనను అనుసరిస్తూ పస్కను ఆచరించినది. యేసు చేత స్థాపించబడిన దేవుని సంఘము వారంలో ఏ రోజున ఆరాధన నిర్వహించెను? తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరములోనికి వెళ్ళి చదువుటకై నిలుచుండగా. గనుక పౌలు తన వాడుక చొప్పున లేఖనముల నుండి దృష్టాంతముల నెత్తి విప్పి చెప్పుచు వారితో 3 విశ్రాంతి దినములు తర్కించుచుండెను. యేసు చేత స్థాపించబడిన దేవుని సంఘము క్రొత్త నిబంధనను అనుసరించి 7వ రోజు విశ్రాంతి దినమును ఆచరించెను. యేసు చేత స్థాపించబడిన దేవుని సంఘము వద్ద ఆరాధన సమయంలో స్త్రీ సభ్యులు తన తలలను ముసుగులు ధరించారు. ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చేయును లేక ప్రవచించునో ఆ స్త్రీ తన తలను అవమానపరచును. దేవుని సంఘము పస్కా మరియు విశ్రాంతి దినమును ఆచరించినది మరియు ఆరాధన సమయంలో స్త్రీ సభ్యులు తమ తలలను ముసుగులతో ధరిస్తున్నారు మరియు వారు ఏ సత్యమును కూడా ప్రకటించారు? ప్రతి దినము దేవాలయములోను ఇంటింటను మనకు బోధించుచు యేసే క్రీస్తని ప్రకటించుచుండిరి. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఈ విధంగా యేసు చేత స్థాపించబడిన దేవుని సంఘము దేవుడు ఒక మానవునిగా వచ్చుదురని ప్రకటించెను.
2,000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు చేత స్థాపించబడిన దేవుని సంఘము పరిశుద్ధాత్మ యుగంలోని దేవుని సంఘం వలనే ఉంటుంది. విశ్రాంతి దినము, క్రొత్త నిబంధన యొక్క పస్కా మరియు స్త్రీల ముసుగుల కట్టడాలను ఆచరించే దేవుని సంఘం 2020 నాటికి 175 దేశాలలో 30 లక్షల మంది నమోదిత సభ్యులు కలిగి ఉన్నది. నిత్య జీవమును అనుగ్రహించే ఆత్మ మరియు పెళ్లి కుమార్తె యొక్క బోధనలను అనుసరిస్తూ సభ్యులు తమ దైనందిన జీవితాలలో తల్లి యొక్క ప్రేమను సాధన చేయటం వల్ల ఇది సాధ్యమైంది. దేవుని సంఘము పరిశుద్ధ గ్రంథపు బోధనలను అనుసరిస్తుంది. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. దేవుని సంఘము మీకు తోడయున్నది.